Hi hello friends, welcome back to our channel Rishi Roshan ideas and vlogs అండి. సో ఇప్పుడైతే నేను ఒక చిన్న వీడియో అనేది రికార్డ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అంతకంటే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కుదిరితే ఎవరైనా షేర్ చే ఎవరికైనా షేర్ చేయండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఏ వీడియో పోస్ట్ చేస్తున్నానో మీకు అర్థమవుతుంది అనమాట, ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటుంది. సో ఇది అనుకోకండి, సో ఇది అనుకోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయిపోతే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ అయితే ఏంటంటే బయట వర్షం బీభత్సంగా పడుతుంది. ఫస్ట్ అది చూసేయండి, తర్వాత నెక్స్ట్ మ్యాటర్ చెప్తా మీకు. వెళ్తున్నా బయటికి, నేను ఆల్రెడీ ఫుల్గా తడిచిపోయాను అనమాట. ఇదిగోండి చూసారు కదా, వర్షం అయితే ఫుల్గా పడుతుంది మొత్తం. ఇలా అయితే వర్షం పడుతుంది. సో మా ఇంట్లో పరిస్థితి అంతా కూడా ఈ రకంగా మొత్తం ఇట్లా బయట ఎలా ఉందో లోపల కూడా అలానే ఉందన్నమాట. సో మా తమ్ముడు అయితే వచ్చాడు, మా బాబాయ్ వాళ్ళ కొడుకు. వాడైతే ఈ వర్షంలో ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ ఇంటి దగ్గరికి, మా ఇంటి దగ్గరికి వచ్చాడు అనమాట. ఏం చేస్తున్నాడో చూపిస్తాను చూడండి. సో దీంట్లో అయితే బూందీ ఉన్నాయన్నమాట. మామూలుగా వీడికైతే నేను కాల్ చేశాను అనమాట, రీల్స్ తీద్దు కానీ రారా అని చెప్పేసి. సో వీడు నన్ను ఏం అడిగాడంటే ఇంట్లో ఏమన్నా తినడానికి ఉన్నాయా అని అడిగాడు. సో ఉన్నాయిలే రారా అని చెప్పేసి అన్నాను. ఏమున్నాయి అన్నాడు. బూందీ ఉన్నాయి అన్నాను. మరి ఉల్లిపాయలు ఉన్నాయా అన్నాడు. ఏరా ఇటు చూడు ఒకసారి, ఇంట్లో ఉల్లిపాయలు లేకుండా ఉంటాయా? సో ఉల్లిపాయలు కూడా ఉన్నాయని చెప్పాను. సో ఇదైతే వీడి పక్కన పెట్టేశాను బూందీ ఇది. ఇక మా వాడిని రెండు ప్లేట్స్ తీసుకురమ్మన్నాడు, తీసుకొచ్చాడు. ఇక వాడు ఒకటి పట్టుకున్నాడు, వీడు ఒకటి పట్టుకొని ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఏం చేస్తారో చూద్దాము. సో ఇల్లంతా కూడా బయట ఎలా ఉందో అలానే ఉందన్నాను కదా. సో కారుతుంది అనమాట ఇటు సైడు, విండో సైడ్ నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఈ బెడ్ మీద నీళ్ళు వస్తుంటే ఇక్కడ ఇది అనేది పెట్టేశాను. ఇంకేం రోజులు లేవు, ఓన్లీ వన్స్ ఫసక్ చేసేస్తున్నారు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇది కూడా మీకు వీడియో పెడతాను.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
సో ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. అయితే ఆనియన్స్ అంతా కూడా కట్ చేసేసాడు నీట్ గా. నెక్స్ట్ ఏం చేస్తున్నావు అబ్బాయి? ఏం కలుపుతున్నావు? ఇంకోండి ఆనియన్స్ లో బూందీ కలిపేస్తున్నాడు అంట. వామ్మో నా కళ్ళు మండిపోతున్నాయి. వీడు ఆనియన్స్కి వస్తే నీకు రాలా కళ్ళల్లో వాటర్? చూడు ఒకసారి.
వస్తున్నాయి.
నీకు వస్తున్నాయా? Very good,
పెట్టేపో, ఖాళీ పెట్టేపో.
very good. కై రెండే కలుపుకొని తింటారా? బాగుండిద్దా? ఎలా ఉండిద్ది? మా షన్నుగాడి స్టైల్లో చెప్పు ఒకసారి. సూపర్ ఉండిద్ది అన్నట్టు చెప్పు. ఇట్లా సూపర్ ఉండిద్ది అని చెప్పు.
సూపర్ ఉండిద్ది,
అరే రే మళ్ళీ చెప్పురా. రే రే
సూపర్ ఉండిద్ది.
ఆ డైలాగ్ చెప్పిందాక నేను రీల్ తీసిల్లా, వర్షం వచ్చి చలి పెట్టి ఆగు, ఇదేందో పోయింది, ఏంది బ్లర్ అయింది, నీళ్ళు పడ్డాయి అయింది.
నెంబర్ వన్ రక్షణ.
బాగున్నాయా? సూపర్ ఉందా? ఎట్టుంది షన్ను? సూపర్ ఉందాను షన్ను, సూపర్ ఉందాను. నాకు పెట్టవా? మమ్మీకి పెట్టి ఎట్లా ఉన్నాయి చూద్దాం, టేస్ట్ చూద్దాం నేను కూడా. మమ్మీకి ఈరోజు బిర్యానీ తిని ఏం అర్థం కావట్లా. నేను కూడా సూపర్ ఉన్నాయి. ఫోన్ ఇయ్యాలా? ఎందుకని? ఫోన్ వద్దులే నాన్న. ఏ వద్దని చెప్పానా షన్ను? ఫోన్ వద్దని చెప్పా. ఛార్జింగ్ పెట్టుంటే కళ్ళు మండిపోతున్నాయి రా షన్ను. నీకు మండట్లేదా? నీ కళ్ళు మండట్లేదా? రే నాకు కొంచెం పెట్టురా. సో ఆనియన్ దెబ్బ కూర అంతా కూడా నా కళ్ళలోనే ఉందన్నమాట. బాగా కోల్డ్ చేసింది. టూ డేస్ నుంచి ఫీవర్ కూడా వస్తుంది. ఇంకా ఎఫెక్ట్ దాటి ఈ ఎఫెక్ట్ ఒకటి ఎక్కువైపోయింది అనమాట. సో మినీ వ్లాగ్ ఒకటి తీద్దామని చెప్పేసి వీడియో తీశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి. Thank you for watching. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.